భారీ సీట్ల కోత ఉండబోతుంది. అంటే మన దగ్గరేం తగ్గించరు వీళ్ళ దొంగ తెలివితేటలు చూడండి, వీళ్ళ బీజేపీ వాళ్ళకి మన దగ్గరేం తగ్గవు, ఆడ పెరుగుతాయి. ఇది ఎట్లా ఉందంటే ఈ గీతని, ఈ గీత చిన్న గీత అవ్వాలంటే ఏం చేయాలి? పక్కన పెద్ద గీత గీయాలి. దీనే సైజు తగ్గించవసరలా. ఆయన అమిత్ షా, నువ్వు ఇప్పుడు సీట్లేం తగ్గించవసరలా, పక్కన సీట్లు పెంచుకుంటూ వెళ్తే ఆటోమేటిక్ ఇది చిన్నది అయిపోద్ది. ఇంత తెలివైన వాడివి కానీ ఇంత తెలివైన వాడు అనుకోలేదా బాబు నువ్వు. జనాభా ప్రాతిపదికతో లోక్ సభ సీట్లకు ఎసరు. 5 రాష్ట్రాల్లో 25 స్థానాలు తగ్గే అవకాశం. తెలంగాణలో 3 లేదా 4 సీట్లు కోల్పోయే ఛాన్స్. ఉత్తరాదిలో పెరగనున్న 40 ఎంపీ సీట్లు. దక్షిణాది రాష్ట్రాలను లీడ్ చేస్తానన్న సీఎం రేవంత్. మార్చి 5న తమిళనాడులో సీఎం అఖిలపక్ష భేటీ. మరి నాయన మీరు తర్వాత చూసుకుందరు, ఏది నేను లీడ్ చేస్తాను నేను లీడ్ చేస్తాను తర్వాత చూసుకుందరు, కానీ ఎవరు ఎవరిని లీడ్ చేయవసరంలా, అందరూ కలిసి పోరాడండి. మన దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరగబోతుంది. మీరు చెప్పినట్టు ఒక 25 సీట్లు మన దగ్గర తగ్గి అక్కడ 40 సీట్లు కనుక పెరిగితే తీవ్రంగా నష్టపోతాం మనం. దక్షిణాది రాష్ట్రాలను దేకను కూడా దేకరు. ఇంకా తెలంగాణలో ఉందే 16 17 అనుకుంటా కదా, 17 స్థానాలు, 17లో 3-4 పోతే ఇంకా మిగిలేది ఏముంది?